Hi hello good afternoon అందరికీ.
Hi hello good afternoon అందరికీ హ్యాపీ సండే.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాతో ప్రేమ కలిపండి.
ఇవాళ మన ఇంట్లో స్పెషల్ వచ్చేసి వెజ్ బిర్యానీ అండ్ కాజు పనీర్ కర్రీ అనమాట. ఒక త్రీ సండేస్ నుంచి నాన్ వెజ్ తినడం మానేసా, అంటే సండేస్ తినొద్దు అని చెప్పేసి ఈ ఇయర్ నుంచి నిర్ణయించుకున్నాను అనమాట. అందుకని సండేస్ ఓన్లీ వెజ్ అనమాట. నాలాగా ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉందో కామెంట్ చేయండి. ఇక మన కర్రీ వచ్చి కర్రీ ఏమో రెడీ అవుతుంది. ఆనియన్స్ వేయించేసా. పనీర్ కర్రీ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, అందుకని ఆయిల్ ఎక్కువ వేసిన అనమాట. ఒకవైపు ఆల్రెడీ టమాటాలు, ఆనియన్స్, కాజు, బాదం అన్నీ గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చింతపండు అంటే నేను కొంచెం చింతపండు రసం కూడా పిండేస్తున్నాను అనమాట. చూడండి గ్రేవీ బాగా అంటే ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి వాడట్లేను, అండ్ కారం, ఉప్పు వేసేస్తున్నాను అనమాట. ఇది కొంచెం మగ్గి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చింతపండు రసం వేసేస్తాను అనమాట. మీలో ఎంతమందికి కాజు పన్నీర్ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం, ఇంకా రూపమ్మకైతే చాలా ఇష్టం అనమాట. చూడండి కలర్ఫుల్గా మస్తు అనిపిస్తుంది కదా. ఇంతకీ ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంది? చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు చింతపండు రసం వేసేస్తున్నా. ఇంకోసారి ఎప్పుడైనా కాజు కర్రీ ఫుల్ వీడియో చేసి పెడతా అనమాట, ఎలా ఉండాలి అని చెప్పేసి. ఇదేమో పన్నీరు ఆల్రెడీ వేడి నీళ్ళలో తీసి పెట్టేస్తున్నా అనమాట. కొంచెం వేడి నీళ్ళలో వేసిన, నేను వేయించను, సాఫ్ట్గా ఉండాలని చెప్పేసి నార్మల్గా వేడి నీళ్ళలో తీసి పెట్టేస్తా. చూడండి కర్రీ కొంచెం దగ్గర పడుతుంది. ఆయిల్ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇంకొంచెం ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది అనమాట. చూడండి రైస్ అయిపోయింది. కర్రీ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇంకా మసాలా వేసి దింపేయడమే అనమాట. ఇదేమో మసాలా, గరం మసాలా నేను ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటా, బయట మసాలాలు ఏమి వాడను అనమాట. సండే సండే కొంచెం ఫ్రీగా ఉన్నానంటే మసాలాలు రెడీ చేసి పెట్టుకుంటా. ఇదేమో మినప్పిండి, మినప్పప్పు రుబ్బి పెట్టేసిన. ఇక వెజ్ కర్రీ కాబట్టి స్నాక్స్ లాగా ఏమైనా ఉండాలి కదా అంచుకి, అందుకని చెప్పేసి వడలేస్తున్నా. మీలో ఎంతమందికి ఇట్లా అంచుకి వెజ్ కర్రీస్ ఉన్నప్పుడు అంచుకి ఏదో ఒకటి తినుడు ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి కొంచెం జీలకర్ర, ఉప్పు వేసేసిన, వడలేస్తున్నా అనమాట. రూపమ్మ చెప్తుంది ఇంకా కొంచెం మంచిగా ఏమని చెప్పి, కాకపోతే కొంచెం మరీ గట్టిగా లేదనుకుంటా పిండి. ఇది ఇడ్లీ కోసం రుబ్బినా కొంచెం మిగిలిందని చెప్పి తీసి పెట్టేసిన అనమాట. చూడండి మా వడలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఒకవైపు ఏమో ఆకలిస్తుంది, మార్నింగ్ ఏం తినలేదు, పూజ అయిపోయి కూరగాయలకు వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. మా వంట అయితే రెడీ అయిపోయింది. ఇక తినడానికి రెడీ ఉంది. ఇదేమో మామిడికాయ పచ్చడి లాస్ట్ వీక్ పెట్టిన ఉగాది రోజు, టేస్ట్ చేయలేదు, ఇవాళ తింటున్నానమాట. ఎట్లుందో చూద్దాం.
సూపర్ ఉంది. పులుపు అయితే మస్తు సరిపోయింది. మామిడికాయ పచ్చళ్ళ గార పెట్టుకొని తింటే మస్తు ఉందన్నమాట. ఇదేమో కర్రీ, పన్నీర్ కర్రీ. నేను ఏ కర్రీ వండినా టేస్ట్ చూడను అనమాట. వండేటప్పుడు ఉప్పు కానీ కారం కానీ ఏది చూడను, డైరెక్ట్ వేసేస్తా. అంటే నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఉప్పు మ్యాక్సిమం ఉప్పు తగ్గదనమాట. చూడండి, పన్నీర్ కూడా మస్తు సాఫ్ట్గా ఉంది. కూర అయితే మస్తు అయిందనమాట. ఇంకెందుకు ఆలస్యం? Thank you, bye.